మహాప్రానాక్షరాలు. మహాప్రానాక్షరాలు అంటే హల్లులలోని ఒత్తులు ఉన్న అక్షరాలు. అవేంటి? ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ. ఇప్పుడు మహాప్రాణాక్షరాలతో కొన్ని పదాలు చూద్దాము. శంఖము, ఖడ్గము, ఖలుడు, ముఖం, నఖం, ఖరం, ఖగం, ఖని, సుఖం, ఖండం, ఘటము, ఘటన, ఘనత, ఘనం, ఘనుడు, సంఘం. ఇప్పుడు ఛతో కొన్ని పదాలు చూద్దాము. పింఛము, ఛత్రం, ఛిద్రం, ఛందస్సు. ఇప్పుడు ఝతో ఝషము, ఝరం, ఝూంకారం. ఇప్పుడు ఠతో పదాలు చూద్దాము. కంఠం, పఠనం, మఠం, హఠం, జఠరం, కంఠం, పాఠశాల. ఢతో పదాలు ఢంకా, ఢమఢమ, ఢంఢం. ఇప్పుడు థతో పదాలు చూద్దాము. రథము, కథ, కథనం, పథకం, ధనము, ధర, బాధ, రాధ, సాధన, ధనస్సు, సుధ, మాధవుడు, బోధన, రాతిఫలకం, ఫణి, ఫలం, ఫలితం. ఇప్పుడు భతో పదాలు భజన, భవనం, భరణి, భటుడు, భవాని, భజన, భేదము, భద్రపరుచు.